ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్తో ఏపీ చంద్రబాబు నాయుడు సమావేశం.
And then we'll
cable తీయరా వెనక.
This is
Prakasam barrage ఎక్కడ?
Sir, Prakasam Barrage will be down here, sir. This is the Krishna Nadi, sir. So this is like they are giving it at the Visakhapatnam line. This is the depression flow, the eye of the storm, sir. So that eye of the storm is being given through Visakhapatnam area, sir. While the rain is on the southwest quadrant, sir, this side. That is the rains are here.
Now you have to make it very clear.
Yes, sir.
Srisailam, Chintala, Prakasam.
నువ్వు పట్టుకుంటే లేకపోతే పెట్టా. Hello hello.
Data is available.
No, what I'm asking you, ఈ లాస్ట్ టైం వచ్చే కొందికి మూడు రిజర్వాయర్లు కూడా పెట్టి ఏ విధంగా మీరు రెగ్యులేట్ చేస్తున్నారో ఫ్లో ఆఫ్ వాటర్ కూడా పెడితే they will have an idea how much water you are having, what is the cushion you are creating there, how much water is flowing time to time. ఎక్కడెక్కడ మిడ్ పాయింట్స్ కొన్ని తీసుకొని పులిచింతల నుంచి 120 కిలోమీటర్లు ఎంత ఇక్కడికి ప్రకాశం బ్యారేజ్
పులిచింతల నుంచి 6 అవర్స్ పడుతుంది.
ఎంత distance?
90 kilometre.
90 kilometers, 1 hour 15 kilometers like that. ఆ స్పాట్స్ కూడా పెట్టి అక్కడ ఏమన్నా గేజెస్ ఉంటే గేజెస్ కానీ అవి కూడా తీసుకుంటే reading, so that they will have a clarity.
On a real time basis, that is the
Real time basis water flow, different places, different quantities, contributors మధ్యలో కొన్ని వస్తూ ఉంటాయి.
contributor.
అవి కూడా పెడితే అవి కూడా యాడ్ అయితే ఎంత వస్తుంది వాటర్, లాస్ట్లో టాలీ అయిందా లేదా, అది where you have to work it out. ఇప్పుడు నేనేమంటానంటే Not data,
ఇచ్చేస్తాం సార్, డేటా ఉంది, ఇచ్చేస్తాం.
ఇది every time it is a lesson for us to learn. అంతేగాని ఏదో కాగితాలు పెట్టుకొని ఏదో చేసాం అయిపోయింది మొక్కుబడిగా చేసే లాభం లేదు. సైంటిఫిక్గా చేయాలి.
Yes.
Knowledge is one, there is a truth. దాన్ని ఎవరు అడాప్ట్ చేస్తారనేది క్వశ్చన్ మార్క్.
Proper dispersal, usage.
నాలెడ్జ్ని ప్రాపర్గా నువ్వు అక్వైర్ చేసుకొని దాని మీద dissemination, action, outcomes, that is important.
Dissemination and action. Clouds.
ఇప్పుడు what is the, ఎవరన్నా ఇక్కడ geologist ఉన్నారా?
It is INSAT image.
Geologist ఎవరున్నారమ్మా?
ఇదో సెలక్షన్.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటి
ఏపీ రీజియన్లో ఏం పెద్ద క్లౌడ్ లేదు సార్. మనకి లైట్ రైన్ఫాల్ మార్నింగ్ నుంచి రికార్డ్ అవుతుంది.
మొత్తం ఆంధ్రాలో పెద్దగా రెయిన్ఫాల్ లేదు.
ఇప్పుడు వరకు లేదు సార్. 42 mm మనకి ఇప్పుడు వరకు పడిన హైయెస్ట్ రైన్ఫాల్.
ఓకే, నీకు ఓవరాల్గా ఇది కర్ణాటక,
Like Telangana,
Telangana, north Karnataka.
Telangana, ఈ పక్క ఉండేది కర్ణాటక, Maharashtra.
Maharashtra and to Maharashtra.
ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చినప్పుడు ఈ క్లౌడ్ అంతా కూడా క్యాచ్మెంట్ ఏరియాలో Krishna catchment area, Godavari catchment area division ఉంది.
Yes sir.
ఆ మ్యాప్ను తీసుకోగలిగా?
Yes sir.
తీసుకో.
Godavari catchment area కూడా మనం మానిటర్ చేస్తాం సార్. భద్రాచలం నుంచి మనకు ఈ టైం వన్ డే వస్తుంది సార్. మనకు అక్కడ నుంచి రీసీవ్ కావడానికి
ఏ సైలెన్స్,
ఒక్క నిమిషం.
ఎందుకు మీరు అరవడం? పోలీసులు కూడా.
మనం హవర్లీ రీడింగ్స్ కూడా మానిటర్ చేస్తున్నాం సార్. భద్రాచలంలో ఎట్లా ఉంది, కూనవరంలో ఎలా ఉంది, పోలవరంకి ఎంత క్యూసెక్స్ వస్తుంది అవన్నీ కూడా.
ఇక్కడ కృష్ణాలో ఏంటి పరిస్థితి ఇప్పుడు?
కృష్ణా కూడా ఇప్పుడు హవర్లీ రీడింగ్స్ మెయింటైన్ చేస్తున్నాం సార్. 7 lakh cusecs ఇప్పుడు డిశ్చార్జ్ ఉంది ప్రకాశం బ్యారేజ్ నుంచి.
ఎక్కడ 7 కాదు, ఇంకా ఎక్కువ ఉంది కదా, 9 8 ఉంది కదా, మరి 7 అంటావు.
ఎక్కువనే ఉంది, 7.98 7.
10,000 దాకా
మామూలుగా మనకు సెకండ్ లెవెల్ వార్నింగ్ కూడా ఇష్యూ అయింది సార్. మనము through CAP AP alert
ఇప్పుడు water తగ్గుతా ఉందా పెరుగుతుందా? క్యాచ్మెంట్ ఏరియాలో ఎంత వాటర్ వస్తూ ఉంది అది నేను అడిగాను.
yes sir. Catchment area మనకు పులిచింతల మార్నింగ్ మనం ఇలా రోజు అవర్లీ బులెటిన్స్ గోదావరి బేసిన్కి, కృష్ణా బేసిన్ కలెక్టర్స్ వరకు
ఈ రకంగా తీసుకుంటాం.
ఎవ్రీ అవర్ పోస్ట్ చేస్తున్నాం వాట్సాప్ గ్రూప్లో. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందరికి కూడా ఎంఆర్ఓ లెవెల్ వరకు కూడా మనం డౌన్ the MRO level కూడా పంపిస్తున్నాం సార్.
తమరికి
ఇదేంటి నా ప్రసాద్ ఫోర్కాస్ట్ కాదు, ఇక్కడ ఫుల్ కెపాసిటీ అయింది ఉన్నాయి.
ఫోర్కాస్ట్
ఇన్ఫ్లో 3,60,000 శ్రీశైలానికి, ఇక్కడ 4,73,000 ఇచ్చారు. అక్కడి నుంచి మళ్ళీ మీకు 4,86,000 ఒంటి గంటకి ఇచ్చారు.
ట్రెండ్ స్టడీగా ఉందని ఇచ్చారు. నాగార్జున సాగర్కి మొత్తం 4,94,000. ఇక్కడికి వచ్చాక 4,93,000 ఇన్ఫ్లో, 5,75,000 అవుట్ఫ్లో మీరు రిలీజ్ చేస్తున్నారు. ఇంకా పైన నుంచి వాటర్ తగ్గుతుంది తప్ప పెరిగే అవకాశం లేదు.
ఇంకా పెరగదు. ఆ 3.6 కూడా తగ్గుద్ది.
అది కూడా తగ్గుతుంది. అది తగ్గినప్పుడు కిందన వాటర్ వచ్చినా దీనికంటే ఎక్కువ water all of a sudden flash వచ్చే వాటర్ తప్ప దాన్ని పైన ఏమైనా నిలబెట్టగలిగితే, కొద్దిగా మీరు క్వశ్చన్ పెట్టుకోగలిగితే అప్పుడు కిందికి వచ్చే కొద్దిగా బ్యాలెన్స్ అవుతుంది కదా.
అంటే ప్రస్తుతానికి దీన్ని శ్రీశైలాన్ని డిప్లీట్ చేస్తున్నాం సార్. కొద్దిగా ఒక 2 TMC ఒక అడుగు డిప్లీట్ చేస్తాం.
నా ఉద్దేశం అది కాదు. ఇక్కడ వర్షం పడిపోయింది, ఈ వాటర్ వచ్చేస్తుంది. ఈ వాటర్ ఎంత టైంలో వస్తుందో క్యాలిక్యులేషన్ అవసరం. ఈ వాటర్ వచ్చేసినప్పుడు పైనుండే వాటర్లో తక్కువే రిలీజ్ చేస్తే పులిచింతల నుంచి నాగార్జున సాగర్ నుంచి ఈ వాటర్ ఎవాక్యుయేషన్ అయిపోతుంది. అప్పుడు అది రిలీజ్ చేసుకోవచ్చు ఎంతకాలం ఆ రెండు బ్యాలెన్స్ చేయండి అంటున్నారు.
పొద్దున కూడా నాగార్జున సాగర్ వాళ్ళ స్టాఫ్తోని మాట్లాడాం, శ్రీశైలం వాళ్ళతో కూడా మాట్లాడాం. అంటే శ్రీశైలంకి the fear is Telangana rains వల్ల ఫ్లాష్ floods వస్తే డ్యామ్ ఓవర్ టాప్ అవుతుంది కాబట్టి కొద్దిగా ఖాళీ చేస్తున్నారు. కాబట్టి మనం కొంచెం ఎక్స్ట్రా వదులుతున్నాం అక్కడ.
తెలంగాణలో వచ్చే అవకాశం లేదు కదా,
రియలైజ్డ్ ఫ్లో కాకుండా వాళ్ళు ఇన్స్టంటేనియస్ ఇచ్చారు. Realised flow is higher,
ఇప్పుడు యాక్చువల్గా వస్తుంది ఏంటి 4.8 వస్తుంది.
realised inflow is higher.
అది ఎంత ఉందో కరెక్ట్గా పెట్టండి. కరెక్ట్గా పెట్టి నాకేంటంటే ఫైనల్గా నాకు రేపు ఓకే మీరు చేసిన లెక్కలన్నీ నేను కంప్యూటర్లో పెట్టి క్యాలిక్యులేట్ చేస్తా. అప్పుడు తప్పుంటే నేను మిమ్మల్ని పట్టుకుంటా. Be clear.
వాసా ల్యాబ్స్ వాళ్ళు కూడా
నాకు వాళ్ళ మీరు అందరూ కూర్చొని, మీరు మీ ఎకానమిస్ట్లో ఇంజనీర్లు కూర్చొని వర్కౌట్ చేయండి.
మేము అసలు yes sir,
Right combination of release of water to protect bunds is my concern.
correct correct.
Okay, ఎప్పటికప్పుడు ఇస్తున్నారా? ఇవన్నీ అప్డేట్ చేస్తున్నారు. ఓకే, చూస్తున్నా.